ఆరుగాలం కష్టించి అన్నదాతకు ఆఖరికి కన్నీరే మిగులుతోంది. ఎన్నో వ్యయ ప్రయాసాలు ఓర్చి చేసిన కష్టమంతా వర్షార్పణమవుతోంది. ఇటీవల వరుసగా భారీ ఈదురుగాలుతో వర్షాలు కురుస్తున్నాయి. వానలకు పంట తడిసి ముద్దవుతోంది. దీంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అన్నదాతల దయనీయ పరిస్థితిపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లాలో రైతుల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. రైతుల వద్ద ఉన్న ధాన్యం కొనుగోలు చేయకపోవడంతో అకాల వర్షాలకి, భారీ వర్షాలకి తడిసి ముద్దవుతున్న పరిస్థితి ఉంది. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు, తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైతు సేవా కేంద్రాల నుంచి ఇంకా కొనుగోలు చేయమని చెప్తుంటే రైతులు నిరీక్షిస్తున్నారు. అదనంగా లక్ష్యం నిర్ణయించి గిట్టుబాటు ధరతో ప్రభుత్వమే ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పి రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఈ పరిస్థితుల్లో ఎక్కడికక్కడే ఉన్న ధాన్యం తడిసి ముద్దవుతుంది. అకాల వర్షాలకి ఇబ్బందులకు గురవుతున్నారు. దీని మీద Prime9 News అందిస్తున్న ప్రత్యేక కథనం చూద్దాం.
ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఈదురు గాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన అకాల భారీ వర్షం వల్ల కల్లాలోని ధాన్యం తడిసి ముద్దయింది. తూర్పు గోదావరి, కోనసీమ జిల్లాలో చాలా చోట్ల కల్లాలోనే ధాన్యపు రాశులు కనిపిస్తున్నాయి. 50% ధాన్యం ఇంకా రైతుల వద్దనే ఉంది. దీంతో అకాల వర్షానికి కల్లాలో ధాన్యం ఉండిపోయింది. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, కాకినాడ జిల్లాలో ధాన్యం ఇంకా కల్లాలోనే టన్నుల కొద్దీ ఉండిపోయింది. దీంతో ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. అయితే నిర్దేశించిన లక్ష్యం మేరకు రైతు సేవా కేంద్రాల ద్వారా కొనుగోలు చేశామని అధికారులు చెబుతున్నారు. మరోవైపు ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల ద్వారా కొనుగోలు చేసిన ధాన్యం లక్ష్యం చాలా తక్కువగా ఉందని రైతు సంఘం నాయకులు, రైతులు వాపోతున్నారు.
మేము పంట కోత కోసి 15 రోజులు అవుతుందండి. 15 రోజుల నుంచి ధాన్యం పట్టుబడి పట్టమంటే రైతుల నుంచి మాకు అధికారుల నుంచి మనకి ఇచ్చిన టార్గెట్ అయ్యి అయిపోయింది. కొన్ని రోజులు ఆగాలి, కొత్త టార్గెట్ అయ్యి వస్తుంది, వచ్చిన తర్వాత పడతామని చెప్తున్నారండి. ఈ టార్గెట్లు అయ్యి లేకపోవడం వల్ల మేము వేసిన అకాల వర్షాలకండి ధాన్యం మట్లు అయ్యి తడిసిపోయి మట్టు ధాన్యం ఎకరానికే మాకు ఇంచుమించు ఒక 5-6 బస్తాలు పోరస్ చేసిందండి. అదేవిధంగా మనకి ఈ మేము ఇంచుమించు ఒక 5 నెలల నుంచి కష్టం మాకు దుర్వినియోగం అవుతుందండి చేసిన పంట.
ప్రభుత్వం కొత్తగా అదనపు కొనుగోలుకు ఆదేశాలు ఇస్తుందని రైతులు నిరీక్షిస్తున్నారు. రైస్ మిల్లర్లకు ధాన్యం అమ్మకాలు చేయడం లేదని, రైస్ మిల్లర్లు ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధర కంటే బస్తాకు 200 నుంచి 250 రూపాయల వరకు తక్కువగా అడుగుతున్నారని రైతులు చెబుతున్నారు. దీంతో మిల్లర్లకు ధాన్యం అమ్మకుండా ఎదురు చూస్తున్నారు. ఈలోగా అకాల వర్షాలు కురవడంతో పలు చోట్ల కల్లాలో ధాన్యం బస్తాలు తడిసిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రెండేళ్ళ నుంచి మాకు అప్పుడే చేలుకోసి 20 రోజులు అవుతుందండి. ధాన్యం బిజీ అయిపోయిందని సాహుకారులు ఎవరో కూడా కొనుగోలుకి రావటం లేదండి. రాపోయినప్పటికీ ఈ అకాల వర్షాలు వచ్చి ధాన్యాలు ఇలా ముడిచిపోయండి. మాకు ఇలా జరుగుతుందండి.
ధాన్యం కొనుగోలులో ప్రభుత్వం సరైన విధానాన్ని పాటించకపోవడం వల్లే కల్లాలో ధాన్యం చాలా వరకు ఉండిపోయిందని రైతులు చెబుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో కాంటా వేసిన ధాన్యం బస్తాలు కూడా తడిసిపోయాయి. పి గన్నవరం మండలం ముంగండ, అంబాజీపేట మండలం ఇసుకపూడిలో వరి చేళ్లలో ఉంచిన ధాన్యం బస్తాల చుట్టూ వర్షపు నీరు చేరింది. వర్షానికి రైతులు ధాన్యాన్ని కాపాడుకునే ప్రయత్నం కంటనీరు తెప్పిస్తోంది.
ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కావచ్చు, తూర్పుగోదావరి జిల్లాలో కావచ్చు, అయితే కాకినాడ జిల్లాలో కావచ్చు. అయితే ఏదైతే ఇక్కడ రబీ ఈ పంటకి పండిన పంట ఉందో ఇది పూర్తి స్థాయిలో ఇక్కడ రైతుల నుంచి ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో చాలా వరకు కళ్ళల్లోని ఇక్కడ శాలల్లో కూడా ధాన్యం నిల్వలు ఉండిపోని నిర్దేశించిన లక్ష్యం అంటే పండిన పంటలో సగం కూడా కొన్ని చోట్ల లక్ష్యంగా నిర్ణయించి కొనుగోలు చేయలేదని చెప్పి రైతులు ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే ప్రభుత్వం కొనుగోలు చేస్తున్న ధాన్యంకైతే వెంటనే డబ్బులు 24 నుంచి 48 గంటల్లోనే డబ్బులు వచ్చి అకౌంట్లో పడుతున్నాయి. అయితే మిల్లర్లకి అమ్ముతున్న ధాన్యం అయితే అది తగ్గించి మిల్లర్ల దగ్గర మిల్లర్లు రైతుల వద్ద కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. బస్తాకి 200 రూపాయల వరకు తగ్గించి కొనుగోలు చేయడంతో పాటు ఆ తేమ